Hi friends, welcome back to my channel. నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి చాలా చాలా thanks అండి. నేను ఈ వీడియోలో వచ్చేసి Puri Loki aaloo curry ఎలా చేయాలో చూపిస్తాను, సింపుల్ అండ్ టేస్టీగా. మనం ప్రాసెస్లోకి వెళ్దామండి. స్టవ్ వెలిగించి కళాయి పెట్టాను. రెండున్నర స్పూన్ ఆయిల్ వేసాను. ఆయిల్ హీట్ అయ్యాక వచ్చేసి పచ్చిపప్పు అర స్పూన్ వేసాను. మినపగుండ్లు పావు స్పూన్ వేసాను. అట్లాగే మినపప్పు వచ్చేసి అర స్పూన్ వేసాను. ఎండుమిర్చి ఒకటి చేసి వేసానండి. కట్ చేసినటువంటి ఉల్లిపాయ పొడవుగా కట్ చేసినటువంటి ఉల్లిపాయ ముక్కలు వేస్తున్నానండి. అట్లానే పచ్చిమిర్చి మూడు చిన్నవిగా కట్ చేసి వేసాను. ఆవాలు అర స్పూన్ వరకు వేసాను. అట్లానే జీలకర్ర కూడా అర స్పూన్ వరకు వేసానండి. ఉల్లిపాయ అయితే రెండు మీడియం సైజ్ తీసుకున్నానండి. రెండు మీడియం సైజ్ తీసుకుని ఒక చిన్న ముక్క పక్కకు తీసేసి మిగతావి ఒకటిన్నర వరకు కట్ చేసేసాను పొడవుగా. ఇప్పుడు నేను ఉప్పు కూడా వేసేసానండి. ఇప్పుడు సాంబార్ అయితే వేస్తున్నాను. మీరు పావు టీ స్పూన్ వరకు పసుపు అయితే వేసుకోండి, సరిపోతుంది. వేసి బాగా కలిపి పెట్టాలండి. మూత పెట్టి నాలుగైదు నిమిషాలు మగ్గాలండి. ఆ తర్వాత మూత తీసి చూపిస్తున్నాను చూడండి. మరీ మెత్తగా ఉడకాల్సిన పని అయితే ఏమీ లేదండి ఉల్లిపాయ. ఇప్పుడు నేను అల్లం ముక్కలు అయితే వేసానండి పావు స్పూన్ వరకు, బాగా చిన్నవిగా కట్ చేసి పొట్టు తీసేసినవి. ఇప్పుడైతే ఉడకబెట్టినటువంటి ఆలు వేస్తున్నానండి. ముక్కలుగా కట్ చేసి రెండు మీడియం సైజ్ తీసుకున్నాను. ఉడకబెట్టేసి అవి కట్ చే పొట్టు తీసేసి కట్ చేసి వేసేసాను. ఇప్పుడు వచ్చేసి నేను జీలకర్ర పౌడరు, ధనియాల పౌడర్ వేసానండి అర స్పూన్ వరకు. ఆలు ఉడికించేటప్పుడు అండి దించే ముందు కొంచెం లైట్గా సాల్ట్ వేసుకోండి, బాగుంటుంది. ఇప్పుడు కరివేపాకు అయితే వేస్తున్నానండి. ఇప్పుడు వచ్చేసి నేను బౌల్లోకి శనగపిండి తీసుకున్నానండి ఒక స్పూన్ వరకు. దానిలో కొంచెం వాటర్ మిక్స్ చేశాను. ఆ వాటర్ అయితే ఇప్పుడు వేస్తున్నానండి. ఆ వాటర్ వేసినాక ఇప్పుడు గ్రేవీకి సరిపడా వాటర్ వేస్తున్నాను. దీనిలో కొంచెం వెల్లుల్లి రెబ్బలు కావాలంటే ఒకటి రెండు తీసుకొని కట్ చేసి వేసుకోవచ్చండి, చాలా బాగుంటుంది. మూత పెట్టి ఒక టూ మినిట్స్ అట్లా మగ్గనిద్దామండి. ఇప్పుడు దించే టూ మినిట్స్ ముందుగా వన్ ఆర్ టూ మినిట్స్ ముందుగా కొత్తిమీర వేసుకుంటే సరిపోతుంది. చూడండి, కర్రీ అయితే రెడీ అయింది కదా. అంతేనండి, టేస్టీగా ఆలూ కర్రీ రెడీ అండి.